గత ఐపీఎల్ సీజన్లో చివరిసారి ఫైనలిస్ట్ అయిన సన్ రైజర్స్ హైదరాబాద్ టీ20 క్రికెట్ నిర్వచనాన్ని మార్చేసింది. ఈ జట్టు ఒక్క సీజన్లో ఎన్నో ఐపీఎల్ రికార్డులను సృష్టించింది. వీటిని బద్దలు కొట్టడం అంత సులభం కాదు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ జట్టు అభిమానుల సంఖ్య వేగంగా పెరగడానికి కారణం ఇదే. ఈసారి కూడా ఈ జట్టు ప్యాట్ కమిన్స్ నాయకత్వంలో బరిలోకి దిగేందుకు సిద్ధమవుతుంది. 2024లో సన్ రైజర్స్ హైదరాబాద్ 6 సంవత్సరాల తర్వాత తొలిసారి ఫైనల్ ఆడింది. తమ మొదటి 7 ఆటల్లో 5 విజయాలతో అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. చివరికి మరో 3 విజయాలతో పాటు మరో ఫలితం తేలేదని మ్యాచ్లో వారు గ్రూప్ దశ చివరిలో రాజస్థాన్ రాయల్స్తో 17 పాయింట్లతో సమానంగా నిలిచింది. కానీ మెరుగైన నెట్ రన్ రేట్ కారణంగా srh రెండవ స్థానంలో నిలిచింది. ఆ తర్వాత క్వాలిఫైయర్ 1లో కలకత్తా నైట్ రైడర్స్ చేతిలో ఓడింది. కానీ క్వాలిఫైయర్ 2లో ఆర్ఆర్ను ఓడించి ఫైనల్కు చేరుకుంది. అక్కడ మళ్లీ కేకేఆర్ చేతిలో ఓడిపోయింది. గత సంవత్సరం srh మరింత దూకుడుగా బ్యాటింగ్ చేసి జట్టును ముందుకు తీసుకువెళ్లింది. 3 సార్లు 250+ స్కోర్లు సాధించి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై 3 వికెట్లకు 287 పరుగులతో టోర్నమెంట్ చరిత్రలో అత్యంత స్కోరును నమోదు చేసింది. srh లైనప్లో ఇప్పటికీ Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen, Nitish Kumar Reddy ఉన్నారు. తాజాగా ఇషాన్ కిషన్లో మరో తుఫాన్ బ్యాట్స్మెన్ చేరడంతో srh టోర్నమెంట్ను మరింత మార్చే అవకాశం ఉంది. ipl 2025 కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ పూర్తి జట్టు ప్రకటించింది. Pat Cummins, Heinrich Klaasen, Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Mohammed Shami, Harshal Patel, Ishan Kishan, Rahul Chahar, Adam Zampa, Aditya Tade, Abhinav Manohar, Simarjeet Singh, Jeevan Unadkat, Binash Conway, Aniket Varma, Eshan Malinga వంటి ప్లేయర్స్ను తీసుకున్నట్టు ప్రకటించింది.